Hi guys, welcome back to my YouTube channel. వీళ్ళు వచ్చేసి వీడియో గైస్, మేమైతే మిరప మొక్కలు అయితే వేస్తున్నాం. ఇప్పుడైతే నారైతే పీకుతున్నాం అనమాట. టైం వచ్చి 7 అవుతుంది. పీకిన తర్వాత అయితే చేను కాడికి అయితే తీసుకెళ్తున్నాం. అంతలో అక్క వాళ్ళు కూడా వచ్చారు గైస్, అందుకే అందరం కలిసి అయితే పట్టుకెళ్తున్నాం అనమాట. నిన్న మంచి రోజు అని అయితే దసరా రోజు ఒక సాలు అయితే వేసారు. నాకైతే నీళ్ళు బకెట్లు అయితే ఇచ్చారనమాట. నేను నీళ్ళు మోస్తున్నా, అక్క వాళ్ళ అన్నయ్య వాళ్ళు అయితే నీళ్ళు పోస్తున్నారు, ఒక నారేస్తున్నారు, నలుగురు అయితే మొక్కలు వేసుకొని వస్తున్నారు. మనదైతే ఈ డ్యూటీ. ఇక్కడ కొద్దిగా మన దగ్గర అయితే ట్యాంక్ అయితే ట్రాక్టర్లో పెట్టి అయితే తీసుకొచ్చామన్నమాట. కొద్దిగా లాంగ్ డిస్టెన్స్లో ఉంది. అక్కడ నుంచి అయితే నేను నీళ్ళు అయితే మోస్తున్నా. ఇదే మా ఇక్కడ చించెట్టు కింద అయితే పెట్టారనమాట ట్యాంక్ అయితే ట్రాక్టర్లో తెచ్చి. ఇక్కడ నుంచి అయితే నేను నీళ్ళు అయితే అక్కడ మోసుకెళ్తున్నా.
ఎక్కడుంది అది? ఇప్పుడు సాయంత్రం ఊరేగింపు ఏదో అయ్యింది.
బతుకమ్మ తగాల తీసాం మళ్ళీ నిమ్మ నేనండి అడిపేసి.
బతుకమ్మ ఏమొద్దు మనకి.
ట్యాంక్లో వాటర్ అయితే అయిపోయింది మా, దానికోసం అయితే మళ్ళీ వాక్ కాడికి అయితే వెళ్తున్నాం.
భలే ఉండి వాసన తిరిగా ఎలా నలాంజి గుమాని పోయి సక్క.
ట్యాంకీలో నీళ్ళు ఎక్కించి అయితే మళ్ళీ నారైతే పీక్కెళ్తున్నాము. నారైతే అయిపోయి ఉండింది అనమాట. మనం పొద్దున్నుంచి వేసిన సార్లు అయితే నాలుగే నాలుగు సార్లు అనమాట. 1, 2, 3, 4. అసలు పని అయితే అసలు జరగనే లేదనమాట. బాగా ఈ ఎండకి మాకు మళ్ళీ అంతలో వాటర్ కూడా అయిపోయి ఉండింది. అందువల్ల అయితే మా టైం కూడా అయిపోయింది గైస్. అసలు టైం వచ్చి 5 అవుతుంది అనమాట. ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ ఎండకైతే ఎట్ట అంటే అట్టు ఉండింది అనమాట. అసలు మామూలుగా ఎండ వేయలేదు. అందులో పొద్దున్న నుంచి నాలుగే నాలుగు సార్లు వేసినాం గైస్. ఊరికే నీళ్ళ కోసమని నారు కోసమని ఇటు తిరగడమే సరిపోయింది అనమాట మాకు. ఇంతటితో టైం అయితే అయిపోయింది అనమాట. బయలుదేరిపోయాము ఇంటికి అయితే. వీడియోని అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా.